అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అంజనం అంటే ఏమిటి, దీన్ని ఎలా ఎందుకు వాడేవారు అనే విషయాల గురించి అయితే చూద్దాము. అంజనం అంటే కాటుక. ఇది వెంకటాచల పర్వత శ్రేణిలో మొదటిది అంజనాద్రి. అంజనం వేయడం అనేది మంత్రశాస్త్రంలో ఒక ముఖ్యమైన పద్ధతి. మలయాళ ప్రాంతంలో మంత్రసాధనలో నిపుణులైన వారు అంజనం వేసి ఏదైనా వస్తువు లేదా వ్యక్తి తప్పిపోయినప్పుడు ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి ఈ అంజన ప్రక్రియను అయితే ఉపయోగిస్తూ ఉంటారు. అక్కడ ఒక ప్రసిద్ధ మలయాళ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను అంజనపు కాటుక వేసి తప్పిపోయిన వ్యక్తి ఎక్కడ ఉన్నాడో చెప్పగలిగేవాడు. ఈ విధానం ద్వారా ఆ వ్యక్తి తిరిగి దొరికేందుకు ఎన్ని రోజులు పడతాయో కూడా చెప్పేవాడు. అయితే ఈ అంజనం అనే కాటుకను కుడి చేతిలో కుడి అంటే కుడి చేతి అరచేతిలో వేసుకొని చూసి చెప్పేవారన్నమాట.